Hi guys, welcome to my channel Ammulu Diaries. So ఇవాల్టి వీడియో వచ్చేసి ఆకాకరకాయ వేపుడండి నా స్టైల్లో. సో నాకైతే కనుక ఇవంటే చాలా ఇష్టం ఆకాకరకాయలు అనేవి. కాకరకాయ నార్మల్గా చాలామందికి తింటారు, బట్ కొంతమంది అయితే ఇష్టంగా తినరు, అందులో నేను ఒకదాన్ని. సో ఈ ఆకాకరకాయలు అయితే కనుక చాలా ఇష్టం అండి. సో మార్కెట్లో నాకైతే కనిపించిన ఒక పావు కేజీ అయితే తెచ్చుకున్నాను. వాటిని ఫస్ట్ అయితే వాష్ చేసుకొని నీట్గా ఇట్లాగా పైన ముచ్చుకలు తీసి సగానికైతే ఘాటు పెట్టుకున్నానండి. ఇలాగా అన్నింటినీ కూడా మధ్యకి కట్ చేసేసుకొని సెంటర్కి ఇలా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కనుక వీటిని షాలో ఫ్రై చేసుకోవాలి. నార్మల్గా మనకి ఫ్రైకి కొంచెమే ఆయిల్ పడుతుంది, బట్ దీనికైతే కనుక కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. సో నేను షాలో ఫ్రై కింద చేసుకుంటున్నాను. ఇలాగా అన్నిటినీ కూడా ప్యాన్లో వేసేసుకొని కొంచెం ఉప్పు అండ్ అలాగే పసుపు కూడా వేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి చిన్న మంట మీద మధ్య మధ్యలో కలుపుతూ కూడా వీటిని వేయించుకోవాలండి. మాడనివ్వకుండా ఇలా కొంచెం కలర్ వచ్చేంత వరకు కూడా మనమైతే వీటిని జాగ్రత్తగా వేయించుకోవాలి. కానీ దీంతో ఇంకా రెసిపీస్ కూడా ఉంటాయి, గ్రేవీ కర్రీ చేస్తారు అండ్ అలాగే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి ఫ్రై కూడా చేస్తారండి. బట్ నాకైతే కనుక ఇది ఒక్కటే ఇష్టం అండ్ ఇలాగే చేసుకొని తింటాను ఎప్పుడూ కూడా నేను. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే ఈ కాకరకాయని మాత్రం డెఫినెట్లీ అందరికీ కూడా బాగా నచ్చుతుంది ఇలా చేస్తే తిన. ఒకసారి అయితే కనుక మీరు దగ్గరలో ఉన్నట్లయినా లేదా మీకు అవైలబుల్గా దొరికితే కనుక ఒక్కసారి తెచ్చుకొని ట్రై చేయండి ఈ స్టైల్లో, అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ ఇంకా దీంతో ఏమేమి రెసిపీస్ చేయొచ్చో కూడా నాకైతే కమెంట్ చేయండి, నేను అవి కూడా ట్రై చేస్తాను. అండ్ ఫైనల్గా ఇవైతే కనుక వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే అదంతా కూడా తీసేసుకొని మనమైతే వీటిలో కొంచెం ఉప్పు అండ్ అలాగే కారం వేసేసుకొని కలిపేసేసుకోవడమే అంతే. వేడి వేడి అన్నంలో కొంచెం ఈ కారం కలుపుకొని నెయ్యి వేసుకొని కాకరకాయ తింటూ ఉంటే ఎంత బాగుంటుందో. కాకరకాయ అంటే నచ్చని వాళ్ళు కూడా ఈ కాకరకాయ అయితే తింటారండి, అంతా బాగుంటుంది. వన్స్ ఒక్కసారి అయితే ఈ రెసిపీని ట్రై చేయండి. అండ్ అలాగే మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ మీరు కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.